TET exam రాయబోతున్న ఉపాధ్యాయ మిత్రులందరికీ స్వాగతం, అలాగే ఆల్ the best. చాలామంది ఉపాధ్యాయులు సిబిటి అంటే కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ ఎలా రాయాలి, అమ్మో చాలా కఠినంగా ఉంటుందని చెప్పి చాలా కన్ఫ్యూజ్ అవుతున్నారు. ఏం లేదండి, కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ చాలా ఈజీగా ఉంటుంది. ఒక్కసారి ఈ వీడియో చూడండి, చివరి వరకు ఈ వీడియో చూస్తే మీరు కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ ఈజీగా రాసేయగలుగుతారు. మీకు ఇంతకుముందుకు కంప్యూటర్ అనేది అస్సలు టచ్ లేకపోయినా సరే జస్ట్ ఈ వీడియో చూస్తే మీరు ఈజీగా సిబిటి రాసేయగలుగుతారు. ఎగ్జామ్ హాల్లోకి ఎంటర్ కాగానే నీకోసం కేటాయించబడిన కంప్యూటర్ దగ్గరికి వెళ్ళి నువ్వు కూర్చోవాలి. స్క్రీన్ ఆన్ అయి ఉంటుంది, కానీ అందులో నీకు ఏ ఆప్షన్ పనిచేయదు. నువ్వు దాన్ని ఏం చేసినా కానీ ఎగ్జామ్ స్టార్ట్ కాదు. కరెక్ట్గా ఎగ్జామ్ స్టార్ట్ అయ్యే సమయానికి మాత్రమే అన్ని సిస్టమ్స్లో లాగిన్ పేజీ ఉంటుంది. ఒక బీఫ్ వస్తుంది, అందరికీ ఎగ్జామ్ స్టార్ట్ చేసుకున్న ఇండికేషన్ ఇస్తారు. అప్పుడు నువ్వు లాగిన్ పేజీ ఓపెన్ చేసి నీ లాగిన్ పేజీలో నుంచి నువ్వు ఎగ్జామ్లోకి ఎంటర్ కావాలి. ఈ విధంగా లాగిన్ పేజీ వస్తుంది. లాగిన్ పేజీలో పైన ఉన్నటువంటి డబ్బాలో యూజర్ ఐడి కొట్టాలి, కింద పాస్వర్డ్ కొట్టాలి. జనరల్గా యూజర్ ఐడి వచ్చేసి హాల్ టికెట్ నెంబర్ ఉంటుంది, పాస్వర్డ్ వచ్చేసి డేట్ ఆఫ్ బర్త్ కానీ ఇంకేది కానీ ఉంటుంది. ఇక్కడ మీకు ముందుగానే తెలుస్తుంది మీ యూజర్ ఐడి, మీ పాస్వర్డ్. ఈ రెండింటిని ఎంటర్ చేసిన తర్వాత లాగిన్ బటన్ మీద క్లిక్ చేయాలి. లాగిన్ బటన్ మీద క్లిక్ చేయగానే మీకు ఎగ్జామినేషన్ ఇన్స్ట్రక్షన్స్ కాపీ ఓపెన్ అవుతుంది. ఈ విధంగా అన్ని రకాల ఇన్స్ట్రక్షన్స్ ఈ పేజీ మీద కనిపిస్తూ ఉంటాయి. ఎగ్జాము 150 నిమిషాలు ఉంటుందని, 150 ప్రశ్నలు ఉంటాయని, ప్రతి క్వశ్చన్ కూడా 4 ఆప్షన్స్ ఉంటాయని, కరెక్ట్ సమాధానాన్ని ఎంచుకోమని, ఆ తర్వాత అన్ని రకాలటువంటి ఇన్స్ట్రక్షన్స్ అన్నీ ఉంటాయి. మొత్తం ఇన్స్ట్రక్షన్స్ మనం చదవాలి. ఇన్స్ట్రక్షన్స్ మొత్తం చదివిన తర్వాత కింద మనకు ఒకటి కండిషన్ ఉంటుంది. ఆ కండిషన్లో మనం ఇక్కడ దాన్ని క్లిక్ చేయాలి. క్లిక్ చేయగానే అది బ్లూ కలర్లోకి మారుతుంది. బ్లూ కలర్లో మారగానే కింద I am ready to begin అనేది హైలైట్ అవుతుంది. I am ready to begin మీద మనం క్లిక్ చేయగానే ఎగ్జామ్ పేపర్ ఓపెన్ అవుతుంది. ఈ విధంగా స్క్రీన్ మీద మొదటి ప్రశ్న కనిపిస్తుంది. మొత్తం 150 ప్రశ్నలు ఉంటాయి. ఈ 150 ప్రశ్నలకు సంబంధించిన ఆన్సర్ బాక్సెస్ ఈ విధంగా పక్కన కనిపిస్తూ ఉంటాయి. కింద మనం ఒక్కొక్క క్వశ్చన్కు ఆన్సర్ చేస్తూ ఉంటే ఏ క్వశ్చన్కి అయితే మనం ఆన్సర్ చేసామో అది గ్రీన్ కలర్లోకి మారిపోతూ ఉంటుంది. ప్రశ్నలకు మనం జవాబులు ఎంచుకుంటూ ఉంటే అవి 5 రంగులలో మనకు కనిపిస్తూ ఉంటాయి. ఒకవేళ ఆ బాక్సు యాష్ కలర్లో అంటే బూడిద రంగులో ఉంటే ఆ ప్రశ్నను మనం ఇంతవరకు ముట్టుకోనట్టు, ఆరెంజ్ కలర్లో ఉంటే దానికి మనం సమాధానం పెట్టనట్టు, గ్రీన్ కలర్లోకి పెడితే దానికి మనం ఆన్సర్ చేసినట్టు, వైలెట్ కలర్లో పెడితే అది రివ్యూ కోసం మనం పక్కన పెట్టుకున్నట్టు, ఇంకో వైలెట్ కలర్లో గ్రీన్ is equal to గుర్తు ఉంటుంది. అంటే ఆ ప్రశ్నకు మనం సమాధానం చెప్పాము కానీ రివ్యూ కింద అలా ఉంచుకున్నాం, బెనిఫిట్ ఆఫ్ డౌట్ కింద. ఈ విధంగా మనకు 5 రకాల రంగులతోటి మనకు 150 బాక్సులు కనిపిస్తూ ఉంటాయి. దీన్ని బట్టి మనం ఎన్ని ప్రశ్నలకు సమాధానాలు చెప్పాము, ఎన్ని పెండింగ్లో ఉన్నాయి, ఎన్ని అసలు ముట్టుకోలేదు అనేది మనకు తెలిసిపోతుంటుంది. మనం ఇప్పటి వరకు 7 ప్రశ్నలకు సమాధానాలు చెప్పాము. అవి 7 గ్రీన్ కలర్లో ఉన్నాయి. ఇప్పుడు 8వ ప్రశ్నకు సమాధానం చెప్పబోతున్నాం కాబట్టి అక్కడ 8 ఆరెంజ్ కలర్లో కనిపిస్తూ ఉంటుంది. మనం 8వ ప్రశ్నకు ఆన్సర్ పెట్టేశాము. వెంటనే ఇక్కడ ఆన్సర్ బాక్స్లో ఆరెంజ్ కలర్ది గ్రీన్ కలర్లోకి మారిపోతుంది. అప్పుడు సేవ్ అండ్ నెక్స్ట్ బటన్ మీద క్లిక్ చేస్తే 9వ ప్రశ్న మనకు స్క్రీన్ మీద కనిపిస్తుంది. ఒకవేళ ఈ ప్రశ్నకు సరిగ్గా సమాధానం తెలియదు, రివ్యూ కింద పెట్టుకోవాలనుకున్నప్పుడు మార్క్ ఫర్ రివ్యూ మీద క్లిక్ చేయాలి. వెంటనే మనకప్పుడు 8వ బాక్సు వైలెట్ కలర్లోకి మారిపోతుంది. ఒకవేళ నువ్వు పెట్టిన ఆన్సరు అరేబియా సముద్రం తప్పు అని కనిపిస్తే ఆన్సర్ మార్చుకోవాలి. అప్పుడు వెంటనే ఏం చేయాలి? క్లియర్ రెస్పాన్స్ మీద క్లిక్ చేయాలి. క్లియర్ రెస్పాన్స్ మీద క్లిక్ చేయగానే ఇంతకుముందు నువ్వు పెట్టినటువంటి ఆన్సర్ డిసపియర్ అయిపోతుంది. ఇప్పుడు కరెక్ట్ ఆన్సర్ బంగాళాఖాతం మీద మళ్ళీ సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసుకోగానే మనకు కొత్త ఆన్సర్ అందులోకి ఫ్రీజ్ అయిపోతుంది. వెంటనే సేవ్ అండ్ నెక్స్ట్ కొట్టేసి 9వ ప్రశ్నకు వెళ్ళిపోవాలి. ఈ విధంగా ఒకదాని తర్వాత ఒకటి 150 ప్రశ్నలకు సమాధానాలు ఇవ్వాలి. ఇప్పటి వరకు మనం ఎన్ని ప్రశ్నలకు సమాధానాలు పెట్టాము, ఎన్నిటిని అసలు చూడలేదు, ఎన్ని రివ్యూ కింద ఉంచుకున్నామని ఒకసారి మనం క్రాస్ చెక్ చేసుకుందాం. ఉదాహరణకు మనం ఒకసారి 7 ప్రశ్నలు అయిన తర్వాత మనం ఒకసారి ఎంత అటెంప్ట్ చేశామనేది చూస్తే ఆ క్యాలిక్యులేషన్ ఎలా ఉంటుందో ఒకసారి మనం అబ్జర్వ్ చేద్దాం. ఒక్కసారి ఇక్కడ చూడండి, మనం ఈ 150 ప్రశ్నల్లో 5 ప్రశ్నలకు గ్రీన్ మార్క్ ఉంది, అంటే 5టికి ఆన్సర్ చేశాము. ఒక ప్రశ్న చూశాము కానీ ఆన్సర్ చేయలేదు. 143 ప్రశ్నలకు అసలు చూడలేదు. ఒక ప్రశ్నకు ఆన్సర్ చేశాము కానీ రివ్యూ కింద అలాగే ఉంచుకున్నాం, బెనిఫిట్ అవుట్ ఆఫ్ కింద. చూడండి, 5 + 1 + 143 + 1 మొత్తం 150 ప్రశ్నలు ఇక్కడ కనిపిస్తూ ఉంటాయి. దీన్ని బట్టి మనం ఎప్పటికప్పుడు ఇంకా ఎన్ని ప్రశ్నలు మిగిలి ఉన్నాయి, మన టైం సరిపోతుందా లేదా అని బేరీజు వేసుకుంటూ ఉండాలి. మనకు ఎగ్జామ్ టైం కూడా మనకు పైన కనిపిస్తుంది. టైం లెఫ్ట్ అని ఒక కాలం ఉంటుంది. అక్కడ కౌంట్ డౌన్ స్టార్ట్ అవుతుంది. ఎగ్జామ్ స్టార్ట్ కాగానే 150 మినిట్స్తో స్టార్ట్ అవుతుంది. ఆ నుంచి మైనస్ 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 కుంటా 0 వరకు వెళ్ళిపోతుంది. ఎప్పుడైతే 0 వరకు వెళ్ళిపోతుందో అప్పుడు ఎగ్జామ్ అయిపోతుంది.
0 కాగానే ఆటో సబ్మిట్ తోటి ఎగ్జామ్ క్లోజ్ అయిపోతుంది, క్వశ్చన్ పేపర్ ఫ్రీజ్ అయిపోతుంది. మనము ఒక్క ఆన్సర్ కూడా ఇంకా అటెంప్ట్ చేయడానికి వీలు ఉండదు. సో మనం ఏం చేయాలంటే టైం చూసుకుంటూ ఈ కింద ఉన్న బాక్స్లో ఇంకా ఎన్ని ప్రశ్నలు ఉన్నాయో చూసుకుంటూ ఎగ్జామ్ను కేర్ఫుల్గా రాస్తూ ఉండాలి.
ఇంకో ముఖ్య విషయం ఏంటంటే ఓన్లీ వైలెట్ కలర్ అంటే ఓన్లీ ఫర్ రివ్యూకి పెట్టినవి మాత్రం అవి మనకు ఆన్సర్లు కన్సిడర్ కావు. ఆన్సర్డ్ బట్ రివ్యూ అనేది సెలెక్ట్ చేసుకునేవి మాత్రము మనకు ఆన్సర్గా సబ్మిట్ అయిపోతాయి. అంతే. అది ఒకవేళ కరెక్ట్ ఆన్సర్ అయితే మనకు మార్క్ వస్తుంది, రాంగ్ అయితే రాంగ్ అవుతుంది. ఇందులో మైనస్ మార్కులు ఉండవు.
కానీ అన్ని ప్రశ్నలకు సమాధానాలు మాత్రం ఖచ్చితంగా రాస్తేనే మనకు లాభం. ఒకవేళ టైం అయిపోతుంది, మనం ఇంకా కొన్ని క్వశ్చన్స్ అటెంప్ట్ చేయలేదు, అలాంటప్పుడు ర్యాండమ్గా కొన్ని పెట్టేసేయండి అంతే. అదృష్టం ఉంటే మనకు కొన్ని క్వశ్చన్స్కి ఆన్సర్ తాకుతాయి, లేకపోతే లేదు. వదిలిపెట్టినా వచ్చేది జీరోనే. ఒకవేళ మన ఇష్టం వచ్చింది ఏదో ఒక ఆన్సర్ సెలెక్ట్ చేసుకుంటే అందులో మన అదృష్టం బాగుంటే ఒకటి టచ్ అయితే మనకు మార్కులు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి 150 ప్రశ్నలకు 150 ప్రశ్నలు చేసిన తర్వాత లాస్ట్కు ఫైనల్ సబ్మిట్ చేయాలి. ఒకవేళ మనం ఫైనల్ సబ్మిట్ చేయలేదనుకోండి, నష్టం ఏమి లేదు. ఆటోమేటిక్గా ఎప్పుడైతే టైం 0కి వచ్చేస్తుందో ఆటోమేటిక్గా ఆటో సబ్మిట్ అయిపోతుంది, ఆన్సర్స్ మొత్తం ఫ్రీజ్ అయిపోతాయి.
పరీక్ష అయిపోయేంత వరకు, పూర్తి సమయం వరకు మనం ఎగ్జామ్ హాల్లోనే ఉండాలి. మధ్యలో ఎవరిని కూడా బయటికి పంపడం జరగదు. సో ఉపాధ్యాయ మిత్రులారా, మీకు చాలా అర్థమైంది అనుకుంటాను. ఏం టెన్షన్ పడకండి, ఫ్రీగా వెళ్ళండి, ఆరాంగా కూర్చోండి, ప్రశాంతంగా పరీక్షను ప్రారంభించండి. వచ్చిన వాటికి ఫస్ట్ రాయండి, రాని వాటిని రివ్యూ కింద పెట్టుకోండి. తర్వాత హాయిగా చివరిగా అన్నిటిని కూడా మళ్ళీ ఫైనల్ సెలెక్ట్ చేయండి, గ్రీన్ కలర్లోకి మార్చేయండి. టెట్లో మంచి మార్కులు సంపాదించి క్వాలిఫై కండి, ఉద్యోగం సంపాదించండి. ఆల్రెడీ మీరు ఇన్ సర్వీస్లో ఉంటే ప్రమోషన్ సాధించండి. All the best my teacher friends. Thank you.